Hi leaders, welcome to Murali Direct Selling. Murali Direct సెల్లింగ్కి స్వాగతం. ఈరోజు ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ని ముందుకు తీసుకుని వచ్చాను. వండర్ఫుల్ అంటే ఎగ్జాక్ట్లీ వండర్ఫుల్ అండి. Bio energetic card. The product వచ్చేసి ఎక్స్పైర్ అనేది లేదండి, లైఫ్ లాంగ్ వాడుకోవచ్చు. అటువంటి ప్రోడక్ట్ అనమాట. చాలా వండర్ఫుల్ ప్రోడక్టు. దీనివల్ల మనకు చాలా చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ప్రయోజనాలన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు అయితే కంపల్సరీగా చూడండి. మీకు ఏదైనా డౌట్స్ వస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. First of all bio energy card మీరు చాలా చూసింటారు మార్కెట్లో కూడా. బయో సంబంధించిన ఎనర్జీ కార్డ్స్ కావచ్చు, పరుపులు కావచ్చు, బయో ఎనర్జీ పరుపులు కావచ్చు, బయో ఎనర్జెటిక్ బ్యాండ్స్ కావచ్చు, బయో ఎనర్జెటిక్ రింగ్స్ కావచ్చు, ఇలా చాలా చాలాగా మీరు మార్కెట్లో చూసింటారు. అవన్నీ కూడా చాలా హైలీ కాస్ట్ ఉపయోగిస్తారనమాట. ఇక్కడ మనకు చాలా సింపుల్, చాలా తక్కువ కాస్ట్తో చాలా ఈజీబుల్గా మొబైల్ అంటే జస్ట్ జోబిలో, అంటే మనకి ఏటీఎం కార్డ్ సైజ్ ఉంటుందండి. ఏటీఎం కార్డు లాగానే ఉంటుంది మీకు కార్డు. ఇది టూ సైడ్స్ మీకు ఇమేజ్ పెట్టాను. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు, చాలా తక్కువ కాస్ట్లో దీన్ని క్యారీ చేయొచ్చు. లైఫ్ లాంగ్ బెనిఫిట్స్ ఒకసారి చూడండి. అటువంటి కార్డుని మీకు నేను ఈరోజు పరిచయం చేస్తున్నాను. బయో ఎనర్జెటిక్ కార్డ్ అనమాట. మనం ఉపయోగాల్లోకి వెళ్తే యాక్చువల్గా బయో ఎనర్జీ కార్డ్ వచ్చేసి MRP only for 200 అండి. జస్ట్ చూడండి, ఒక్కసారి ఫ్రెండ్స్తో కలిసి టీ తాగితే అయ్యే ఖర్చు అండి. జస్ట్ లైఫ్ లాంగ్ మనకు బెనిఫిట్ అవుతుంది. ఈ మీరు కనుక పూర్తి ఎండ్ వరకు కనుక వీడియో చూసారంటే ఈ కార్డు కంపల్సరీ నా మొబైల్ నెంబర్కి కాల్ చేసి లేదు వాట్సాప్ ద్వారా మీరు ఆర్డర్ అయితే 100% పెట్టుకుంటారండి. అటువంటి వాల్యుబుల్ కార్డు అనమాట ఇది. ఈ బయో ఎనర్జీ కార్డు కేవలం 200 రూపాయలు మాత్రమే అనమాట. ఈ ఎనర్జెటిక్ కార్డు FIR 4 infrared ray అనే ఒక టెక్నాలజీతో తయారవుతుందండి. ఇది మన శరీరాన్ని నయం చేయడానికి, అంటే మన బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ను నయం చేయడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు ఉపయోగించినప్పుడు ఇది వైద్యం కోసం చాలా సామర్థ్యాన్ని అందిస్తుంది. అంటే మనకు తెలియకుండా మన బాడీలో వచ్చే చాలా ప్రాబ్లమ్స్ని ఇది కంట్రోల్ చేయడం కోసం చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఇది శరీరం యొక్క శక్తి స్థాయిని సమతుల్యం చేయడానికి సహాయపడుతుంది. మరియు బయోసెరామిక్ పౌడర్ని ఉపయోగించి ఒక ప్రత్యేకమైన ప్రాసెసింగ్ విధానం ద్వారా తగిన శక్తిని ప్రవాహాన్ని నిర్వహిస్తుంది. అంటే ఆ బయోఎనర్జిక్ రేస్ అనేది మన బాడీలోకి వెళ్ళడం వల్ల ఎక్కడైనా సరే డిఫరెన్సెస్ ఉన్న వాటిని కంట్రోల్ చేయడం కోసం చాలా బాగా సహాయపడుతుంది. ఇన్ఫ్రారెడ్ కిరణాలు తొలగించబడతాయి మరియు స్వచ్ఛమైన FIR తరంగ వైద్యం సంగ్రహించబడుతుంది. అంటే ఈ దాన్ని ఏమంటారంటే ఈ రేస్ వెళ్ళడం వల్ల మన బాడీలో ఉండే కొన్ని డిఫరెన్సెస్ వస్తాయి కదా, ఆ డిఫరెన్స్ని కంట్రోల్ చేయడం కోసం చాలా బాగా సపోర్ట్ చేయబడతాయి. ఎఫ్ఐఆర్ తరంగాలు మానవ శరీరంలోని సూక్ష్మ మూలకానికి అంటే సూక్ష్మ కణానికి దగ్గరగా ఉంటాయన్నమాట. మరియు బయోఎనర్జీ కార్డులో నిలుపుకోబడతాయి. బయోఎనర్జీ కార్డు అవసరం. అన్ని ఆరోగ్యాలు మానవ శరీరంలో శక్తి ప్రవాహాల్లో భంగం వల్ల సంభవిస్తాయి. అంటే ఈ కణాలు భంగం అవ్వడం వల్ల, అంటే మనం ఫ్రీ రాడికల్స్ అని మాట్లాడతాం కదా, యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్రీ రాడికల్స్. ఈ ఫ్రీ రాడికల్స్ యొక్క కణాలని భంగం కలగడం వల్ల మనకు చాలా రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది శక్తి ప్రవాహాన్ని నిర్వహిస్తుంది. ఆ భంగం కలిగినటువంటి కణాల యొక్క శక్తి ప్రవాహాన్ని నిర్వహిస్తుంది, అంటే దాన్ని మెయింటైన్ చేస్తుంది. దీనివల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. దానివల్ల రక్త ప్రసరణ కూడా మనకు చాలా బాగా మెరుగుపడుతుంది. అంతేకాకుండా వివిధ వ్యాధుల నుండి నిర్వహిస్తుంది. బయోఎనర్జెటిక్ కార్డు సంబంధం ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు సూక్ష్మ రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, ఒత్తిడి మరియు అలసట నుండి ఉపశమనం పొందుతుంది, జీవశక్తిని మెరుగుపరుస్తుంది, బ్యాక్టీరియాను చంపడంలో ప్రభావవంతంగా ఉంటుంది, మానవ శరీరంలో నీటి అణువులను సక్రియం చేస్తుంది. జస్ట్ ఇక్కడ ఇచ్చిన మ్యాటరే కాకుండా మీకు నా యొక్క పర్సనల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను ఇది ఈ కార్డుని నేను మా ఆఫీస్లో కొంతమందికి ఇచ్చాను. వాళ్ళకు ఉపయోగాలు ఎలాగున్నాయంటే నేను కూడా చూశానండి. మన బాడీలో ఏదైనా జస్ట్ బాడీలో మనకు తెలియకుండా అనుకోకుండా ఏదైనా ఒక పెయిన్ వచ్చిందంటే ఆ పెయిన్ దగ్గర కన్నా ఒక 2 to 3 minutes పెట్టామంటే ఆ పెయిన్ అనేది సింపుల్గా ఆటోమేటిక్గా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా తగ్గిపోతుందండి. అక్కడ ఫ్రీ రాడికల్స్ అనేది వ్యవస్థ పెరిగినప్పుడు అక్కడ మనకు పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. అటువంటి పెయిన్ కంట్రోల్ అవుతుంది. ఈవెన్ స్ట్రెస్లో ఉన్నప్పుడు కూడా మనము తలకు ఆనిచ్చిగానే పెట్టామంటే అంత స్ట్రెస్ కూడా చాలా ఫ్రీగా రిలీఫ్ అవుతుందండి. అటువంటి ఒరిజినల్స్ చాలా మంచి రేస్ అనేది దీంట్లో ఉంటాయి. ఇదే విధంగా ఇదే కాకుండా మీకు నేను ఒక ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే జస్ట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ను కంట్రోల్ చేయడం కోసం, అంటే ప్రజెంట్ మనం ఉన్నటువంటి రేడియేషన్ సిచ్యువేషన్ ఎంత ఉందంటే మనందరికీ తెలుసు, అంత పెద్ద రేడియేషన్లో మనం బతుకుతున్నాము. ఈ రేడియేషన్ వల్ల చిన్న చిన్న పక్షులు ఇవన్నీ కూడా చనిపోతున్నాయనేసి మనము సినిమాల్లో చూసాము, పేపర్ న్యూస్లో చూస్తున్నాము. రేడియేషన్ పెరిగిపోతుంది, దానివల్ల మనకి పిచ్చుకలు ఇటువంటి అసలు మనం దొరకట్లేదని చూస్తున్నాము. ఈ రేడియేషన్ వాటికే కాదు మనకు కూడా చాలా ఇబ్బంది అనేసి మనం ముందుకు చూస్తున్నాం. ఈ రేడియేషన్ వల్ల మనకి మతిమరుపు కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వస్తున్నాయని మనం వింటున్నాం. జనరల్గా మనందరికీ తెలుసు. ఈ రేడియేషన్ని తట్టుకోవడం కోసం కూడా ఈ బయో ఎనర్జెటిక్ కార్డు ఓన్లీ ఈ ఒక్క కారణం కోసం మాత్రమైనా సరే మన జోబీలో బయో ఎనర్జెటిక్ కార్డు అయితే 100% ఉండాలండి. మీరు ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ నేను రెండు ఇమేజెస్ చూపించాను. ఫస్ట్ ఇమేజెస్లో మన ఫోన్ అనేది రన్నింగ్లో ఉన్నప్పుడు ఇక్కడ చూస్తే రేసు -1128 పాయింట్స్ ఉందండి. మీరు ఒకసారి చూడొచ్చు ఇక్కడ మీటర్లో. అదే మన బయో ఎనర్జెటిక్ కార్డ్ అనేది ఆ మీటర్కి ప్లస్ ఫోన్కి మధ్యలో పెట్టినప్పుడు అది జీరోకి తీసుకొని వచ్చిందండి. ఒక్కసారి మీరు గమనించండి. కనీసం ఇది మన మొబైల్ పౌచ్లో ఉండడం వల్ల సింపుల్గా గుర్తుపెట్టుకోండి, 200 రూపీస్ వర్త్ ఆఫ్ కార్డు మన మొబైల్లో అంటే మన జోబీలో ఉండడం వల్ల మన బాడీకి మన హార్ట్కి దగ్గరగా పెట్టుకుంటాం మొబైలు. ఇంత 1100 రేస్ మనకుంటే ఒకసారి చూడండి, రేడియేషన్ అనేది ఉంటే మన బాడీలో కణాలు అసలు ఎలా వర్క్ చేస్తాయి. మనం అంటే ఒక పిచ్చుకలు అంటే అవి తక్కువ శక్తివి కాబట్టి అవి మనకు చనిపోవడము రకరకాలు మనం వింటున్నాం, చాలా సినిమాల్లో చూసాము. కానీ మనకు ఈ బయో ఎనర్జెటిక్ కార్డు ఉండడం వల్ల అది జస్ట్ చూడండి, అక్కడి నుంచి అక్కడికి జస్ట్ మధ్యలో కార్డ్ పెడితే అది 0 0 అయిపోయింది. మీకు యూట్యూబ్లో దీనికి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయండి, మీరు చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు బయో ఎనర్జెటిక్ కార్డ్ అని కొడితే చాలా కంపెనీలు చాలా బయో ఎనర్జెటిక్ గురించి మీకు వీడియోస్ అయితే చాలా చాలా వస్తాయండి. ఇంతే కాకుండా ఈ కార్డు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ కార్డు నలుగురు పట్టుకొని ఒక మనిషిని ఈజీ అంటే ఈ కార్డు దగ్గర ఉండడం వల్ల అంత ఎనర్జీ అనేది దీనికి దొరుకుతుంది. ఎందుకంటే మన సెల్స్ అనేది మనందరికీ తెలుసండి, ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ అనేది మన బాడీలో ఉన్నట్టు అంటే చాలా బాగుంటుంది. ఈ రేస్ వల్ల మన కణాలు అనేది కన్ఫ్యూజ్ అయిపోతుంటాయండి. అంటే ఇప్పుడు మనకు పిచ్చుకలు మనం రోబో 2లో చూసాం కదా, వాటికి బ్రెయిన్ ఫంక్షన్ పనిచేయక అది దారిలో పోతూ పోతూ కింద పడిపోతాయి అనమాట. అంటే దాని యొక్క శక్తి తక్కువ. అలా మన బాడీలో ఉన్నటువంటి సెల్స్ కూడా సరిగా పనిచేయకుండా ఈ రేస్ వల్ల అంటే మన ఈ తరంగాల వల్ల దీన్ని కంట్రోల్ చేయడం వల్ల మన బాడీ అనేది 100% సక్రమంగా వర్క్ చేయడానికి సపోర్ట్ చేస్తుంది. 100% ప్రతి ఒక్కరూ కూడా బయో ఎనర్జెటిక్ కార్డ్ అయితే 100% అందరూ కూడా వాడాల్సిన అవసరం ఎంత ఉంది. చాలా రకాలుగా ఇది ఉపయోగాలు ఉంటాయండి. 100% మీకు ఎవరికైనా సరే బయో ఎనర్జెటిక్ కార్డ్ కావాలంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 7382606618 నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్టయితే మీకు ఈ కార్డు అనేది పంపించడం జరుగుతుందండి. 100% 200 రూపీస్ మాత్రమే. మీరు కనుక ఒక 5 కార్డ్స్ కనుక తీసుకున్నట్టయితే మీకు ఫ్రీగా మీకు షిప్పింగ్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఒక కార్డు కంటే 200కి మీకు షిప్పింగే మళ్ళీ 100 రూపాయలు పడుతుంది. మీకు ఎక్కడైనా సరే మీరున్నా సరే మీరు కనుక ఒక 5 కార్డ్స్ కనుక తీసుకున్నట్టయితే మీకు ఫ్రీగా షిప్ చేయడం జరుగుతుంది. మీకు డోర్ డెలివరీకి మీకు కొరియర్ కూడా మీకు షిప్పింగ్ చేయడం జరుగుతుందండి. మీరు వాట్సాప్ ద్వారా నన్ను సంప్రదిస్తారని భావిస్తున్నాను. ఇంకా దీన్ని ఎవరైనా సరే బిజినెస్ లాగా చేసుకోవాలని ఉంటే 100%, ఎందుకంటే ఇది బిజినెస్ చేసుకోవడానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే నో ఎక్స్పైర్ అండి కార్డు. మీరు ఒక 10 కార్డులు కొనుక్కున్నారు, మీ ఫ్యామిలీకే సరిపోతాయండి. ఒక 5 కార్డులు తీసుకుంటే మీ ఫ్యామిలీకే సరిపోతుంది. అమ్మ నా అంటే భార్య భర్త పిల్లలు కావచ్చు, మొబైల్స్ వాడే వాళ్ళు ఉంటారు, లేదంటే అమ్మ నాన్న ఉంటారు. ఇలా ఇంట్లో ఫ్యామిలీలో ఒక 5 మెంబర్స్ ఈజీగా ఉంటారు కాబట్టి ఒక 5 కార్డ్స్ అనేది ఈజీగా మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఒక 5 కార్డ్స్ మనకు 1000 రూపీస్ మాత్రమే అవుతుంది. ఈ 1000 పెట్టడం వల్ల మొబైల్ వాడే ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా బెనిఫిట్ ఉంటుందండి. 100% మీకు అర్థమై ఉంటుంది.
మొబైల్ వాడే వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్ ఉండాలి, ఎంత రేడియేషన్ని మనం తగ్గించుకోగలుగుతాం అనేది మనందరికీ తెలుసు. అటువంటి వండర్ఫుల్ ఈ బయో ఎనర్జెటిక్ కార్డ్ని అందరూ పర్చేజ్ చేస్తూ ఇంకా రెఫర్ చేస్తారని భావిస్తున్నాను. ఎనీవన్ ఎవరైనా సరే బిజినెస్ చేసుకోవాలనుకుంటే 100% నన్ను సంప్రదించండి. Thank you so much అండి.